అందరికీ హాయ్ అండి, welcome back to my channel. ముఖ్యంగా ఈ రోజు మన వీడియో వచ్చేసి తల్లికి వందనానికి సంబంధించి చాలా మంది అయితే మాకు తల్లికి వందనం డబ్బులు మేము ఎలిజిబుల్ లో ఉన్నాము కానీ మాకు అమౌంట్ పడలేదు, అయితే మాకు గ్రీవెన్స్ పెట్టాలా వద్దా, సచివాలయాల్లో పెట్టక్కర్లేదు అని చెప్తున్నారండి. అలాగే చాలా మంది కేవీ స్కూల్స్ లో చదివే పిల్లలు ఆర్టీఈ అంటే విద్యా హక్కు చట్టం ద్వారా జాయిన్ అయిన పిల్లలకి అయితే డబ్బులు అయితే పడలేదు కదా. సైనిక్ స్కూల్లో చదివే పిల్లలు కొంతమందికి కూడా డబ్బులు అయితే పడలేదండి. అసలు ఎందుకు పడలేదు ఏంటని చెప్పేసి కామెంట్ సెక్షన్ లో అయితే అడగడం జరుగుతుంది. అలాగే మనకి ఏ అకౌంట్ లో పడ్డాయో తెలియక డబ్బులు పడలేదని, కానీ చాలా మంది సక్సెస్ అని చెప్తున్నారు సచివాలయానికి వెళ్తే, కానీ మాకు డబ్బులు అయితే ఏ బ్యాంక్ అకౌంట్ లో పడ్డాయో తెలియట్లేదు, మాకున్న అకౌంట్ ఒకటే అంటున్నారు కదా. ఏ అకౌంట్ లో పడ్డాయని తెలుసుకోవడానికి కూడా ఇప్పుడు ఎన్బిఎం లింక్ పోర్టల్ అయితే మనకి అందుబాటులోకి అయితే వచ్చిందండి. అలాగే మనకి ప్రత్యేకించి కేవీ స్కూల్స్ లో చదివే పిల్లలకి, సైనిక్ స్కూల్లో చదివే పిల్లలకి, ఆర్టీఈ చట్టం ద్వారా చదివే పిల్లలకి అయితే డబ్బులు అయితే పడలేదు కదా, దానికి సంబంధించి కూడా ఈ వీడియోలో నేను మీకు పూర్తి వివరాలను తెలియజేస్తానండి. ఎవరైనా మన ఛానల్ కొత్తగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. స్కూల్లో చదివే పిల్లలు కొంతమంది కూడా డబ్బులు అయితే పడలేదండి. అసలు ఎందుకు పడలేదు ఏంటని చెప్పేసి కామెంట్ సెక్షన్ లో అయితే అడగడం జరుగుతుంది. అయితే ఈ వీడియోలో అయితే వాళ్ళందరికీ కూడా క్లారిఫికేషన్ అయితే ఇవ్వడం జరుగుతుందండి. దానికి సంబంధించిన వివరాలను అయితే సేకరించాను. ముఖ్యంగా మనకి చాలా మందికి అయితే తల్లికి వందనం డబ్బులు అయితే క్రెడిట్ అవ్వలేదండి, కానీ ఎలిజిబుల్ లోనే ఉన్నారు. కొంతమంది ఇంటర్మీడియట్ అయితే టెన్త్ విద్యార్థులకైతే క్రెడిట్ కాలేదు కదా, అయితే ఇంటర్మీడియట్ విద్యార్థులు సెకండ్ ఇయర్ వాళ్ళకైతే పడవండి. అయితే టెన్త్ విద్యార్థులకైతే మనకి ఎవరైతే ఇంటర్మీడియట్ మొదటి సంవత్సరంలో జాయిన్ అవుతారో వాళ్ళకి ఆటోమేటిక్ గా జూలై ఐదునైతే అమౌంట్ అయితే పడిపోతుంది. అలాగే చాలా మంది ఎలిజిబుల్ లో ఉండి డబ్బులు రాని విద్యార్థులు ఉన్నారు కదండి, ఆ ఆ తల్లులకైతే తల్లికి వందనం డబ్బులు అనేది ఆల్రెడీ ప్రస్తుతానికి క్రెడిట్ అవడం అనేది జరుగుతుంది. ప్రస్తుతానికి ఇప్పుడు ఇప్పుడే పడుతున్నాయండి. ఆల్రెడీ టూ డేస్ నుంచి అయితే స్టార్ట్ అయింది ప్రాసెస్. అలాగే మీకు ఏ బ్యాంక్ అకౌంట్ లో పడ్డాయో లేదో తెలియట్లేదు కదా, దానికి సంబంధించి ఎన్బిఎం లింక్ లో కూడా క్లియర్ గా అయితే ఆ లింక్ లో కూడా మీకు మీకు ఏ అకౌంట్ లో పడింది అనేది తెలియచేయడానికి అయితే పర్టికులర్ గా ఇచ్చారు. అలాగే ఏ బిడ్డకి పడింది అనేది కూడా మీకు మెసేజ్ రూపంలో అయితే మీ ఫోన్ కే వస్తుంది. మీరు ఇక్కడ చూడొచ్చు. ముఖ్యంగా నేను ఇప్పుడు పెట్టాను, అది నాకు వచ్చిందండి, నిన్న ఈవినింగ్ వచ్చింది, అది నిన్న నైట్ వచ్చింది నాకు పదకొండు గంటలకి. మీకు తల్లికి వందనం డబ్బులు సెంట్రల్ బ్యాంక్ లో పడ్డాయి అని చెప్పేసి. అలాగే ప్రతి ఒక్కరికి కూడా మెసేజ్ వస్తుంది, ఏ బ్యాంక్ లో పడ్డాయి, ఇద్దరికి పడ్డాయా, ఒక్కరికి పడ్డాయా, పడిన విద్యార్థి పేరుతో సహా వచ్చే అవకాశం ఉంది. సో మీరు ఎటువంటి టెన్షన్ అయితే పడక్కర్లేదు. ఎలిజిబుల్ లో ఉండి రాకపోతే, ఎలిజిబుల్ లో ఉండి తల్లికి వందనం డబ్బులు రాకపోతే మీరు ఎటువంటి గ్రీవెన్స్ అయితే పెట్టవలసిన అవసరం లేదండి. అలాగే మనకి కేవీ స్కూల్స్ లో చదివే విద్యార్థులకైతే గవర్నమెంట్ అయితే ప్రస్తుతానికి వాళ్ళైతే ప్రస్తుతానికి దాన్ని హోల్డ్ లో పెట్టడం జరిగిందండి. అందుకే పేమెంట్స్ అనేవి రావట్లేదు. సో టెన్షన్ అయితే పడక్కర్లేదు. గవర్నమెంట్ దాని మీద ఒక నిర్ణయం తీసుకున్న తర్వాత వాళ్ళకి కూడా జూలై ఫిఫ్త్ పడిపోతాయండి, లేదా క్లారిఫికేషన్ అయితే ఇస్తారు. అలాగే చాలా మందికి అయితే పర్టికులర్ గా పదివేల తొమ్మిది వందలే పడుతున్నాయి అంటున్నారు. వాళ్ళలో చాలా మంది ఎస్సీ ఎస్టీ విద్యార్థులు ఉన్నారండి. వాళ్ళకి ఏంటంటే పర్టికులర్ గా సెంట్రల్ గవర్నమెంట్ నుంచి ఫార్టీ పర్సెంట్ అమౌంట్ అనేది అకౌంట్ లో జమ అవుతుంది. అయితే ప్రస్తుతానికి స్టేట్ గవర్నమెంట్ అమౌంట్ అయితే పడిపోయింది. సెంట్రల్ గవర్నమెంట్ అమౌంట్ ఎవరికైతే రావారో వాళ్ళకైతే పెండింగ్ ఉంది, వాళ్ళకి మాత్రమే పదివేల తొమ్మిది వందలు పడ్డాయి. అయితే మిగతా అమౌంట్ సెంట్రల్ గవర్నమెంట్ రిలీజ్ చేయగానే అమౌంట్ అయితే పడుతుందండి. అంటే స్కాలర్షిప్ రూపంలో గవర్నమెంట్ కొంత అమౌంట్ ఇస్తుంది కదా, దాంతో కలిపి ఇక్కడ మనకి పదమూడు వేలు అని చెప్పడం జరిగింది.
సో ఎస్సీ ఎస్టీ విద్యార్థులకు మిగిలిన అమౌంట్ అనేది సెంట్రల్ గవర్నమెంట్ విడుదల చేసిన వెంటనే డబ్బులు అయితే వచ్చేస్తాయి. ఎటువంటి టెన్షన్ పడక్కర్లేదండి. ఇంకా ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్ సెక్షన్ లో తెలియచేయండి. Thanks for watching. Bye.